గాజాలో ఆకలికేకలు మిన్నంటుతున్నాయి. గత రెండు రోజుల్లో పోషకాహార లోపం, ఆహార లేమి కారణంగా ముప్పై మూడు మంది మృతి చెందారని గాజా ఆరోగ్య శాఖ పేర్కొంది. మృతుల్లో పన్నెండు మంది చిన్నారులు ఉన్నారని తెలిపింది. గాజాలోకి మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ పరిమితంగా అనుమతిస్తుండటంతో ఆహార సంక్షోభం ఏర్పడింది. ఆహారం కోసం ఎదురుచూస్తున్న వారిపైన ఇజ్రాయెల్ సేనలు దాడులు చేస్తుండటంతో పాలస్తీనియన్లు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. మరోవైపు సెంట్రల్ గాజాలోని దెయిర్ అల్ బలాను ఖాళీ చేయాలని ఐడిఎఫ్ బలగాలు ఆదేశాలు జారీ చేశాయి. ఫలితంగా యాభై నుంచి ఎనభై వేల మంది పాలస్తీనియన్లు ఇతర ప్రాంతానికి వలస వెళ్తున్నారు.
అమెరికా మధ్యవర్తిత్వంతో ఇజ్రాయెల్ గాజా మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదురుతుందని ఇటీవల వార్తలు వచ్చాయి. అయితే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అగ్రరాజ్య పర్యటనలో ఆ మేరకు ఒప్పందం కుదరలేదు. దీంతో ఇజ్రాయెల్ గాజా పట్టిపై దాడులు కొనసాగిస్తూనే ఉంది. గాజాను నలువైపులా దిగ్బంధించి విరుచుకుపడుతోంది. ఇతర దేశాల నుంచి వచ్చే మానవతా సాయాన్ని పరిమితంగా గాజాలోకి అనుమతిస్తోంది. ఫలితంగా ఆహార సంక్షోభం తలెత్తింది. పోషకాహార లోపం సైతం తీవ్రంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు నుంచి పోషకాహార లోపం, ఆకలి కారణంగా నూట ఒక్క మంది మరణించారని గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. వారిలో ఎనభై మంది చిన్నారులేనని వెల్లడించింది. గత నలభై ఎనిమిది గంటల్లోనే ముప్పై మూడు మంది పోషకాహార లోపంతో మృతి చెందారని తెలిపింది. ఆహార సంక్షోభం కారణంగా మధుమేహం, కిడ్నీ వ్యాధిగ్రస్తుల పరిస్థితి దయనీయంగా ఉందని షిఫా ఆసుపత్రికి చెందిన వైద్యుడు మహ్మద్ అబు సల్మియా తెలిపారు. దాదాపు తొమ్మిది లక్షల మంది ఆకలితో అలమటిస్తున్నారని చెప్పారు. ఆహారం కోసం పాలస్తీనియన్లు యుద్ధం చేయాల్సి వస్తోంది. ఒకవైపు ఇజ్రాయెల్ సేనలు కాల్పులు జరుపుతుంటే మరోవైపు కొందరు బెదిరించి ఆహారాన్ని దోచుకుంటున్నారు. ఐరాసాతో పాటు ఇజ్రాయెల్, అమెరికా మద్దతు గల గాజా హ్యుమానిటేరియన్ ఫౌండేషన్ ప్రస్తుతం మానవతా సాయాన్ని అందిస్తున్నాయి. మరోవైపు సెంట్రల్ గాజాలోని దెయిర్ అల్బలా ప్రాంతాన్ని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సేనలు ఆదేశాలు జారీ చేశాయి. ఫలితంగా యాభై వేల నుండి ఎనభై వేల మంది పాలస్తీనియన్లు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. కొందరు కార్లు, గాడిదల మీద వెళ్తుంటే అనేక మంది కాలినడకన దక్షిణ గాజాకు వెళ్తున్నారు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్లడం ఇది పదోసారని ఓ పాలస్తీనుడు వాపోయారు. ఎక్కడ తమను స్థిరంగా ఉండనివ్వట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. యుద్ధం ఇక చాలని, తమకు శాంతి కావాలని అన్నారు. యుద్ధం తమకు గాయాలని మిగిల్చిందని చెప్పారు. ఆహారం కోసం నిత్యం యుద్ధం చేయాల్సి వస్తోందని వాపోయారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ దళాలు ఖాళీ చేయిస్తున్న ప్రాంతంలో నిత్యావసరాలకు సంబంధించిన గోదాములు, నీటి శుద్ధి వ్యవస్థ, ఔషధ కేంద్రాలు ఉన్నాయని ఐరాస అనుబంధ సంస్థ ఓసీహెచ్ఏ తెలిపింది. దైర్ అల్బలాలో హమాస్కు చెందిన మౌలిక సదుపాయాలు ఉన్నాయని, వాటిని ధ్వంసం చేయాల్సి ఉందని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. గాజా పట్టిలో ఎనభై ఎనిమిది శాతం భూభాగాన్ని ఇజ్రాయెల్ దళాలు ఆక్రమించాయి. ఫలితంగా ఇరవై లక్షల మంది పాలస్తీనియన్లు పన్నెండు శాతం భూభాగంలోనే బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు.